Welcome to SVN news. Pendurthi స్థానిక బాలాజీ విద్యా సంస్థల చైర్మన్ కోట నాగేశ్వరరావు ఆధ్వర్యంలో శనివారం మెగా జాబ్ మేళాను కళాశాల ప్రాంగణంలో నిర్వహించారు. సుమారు 27 కంపెనీలతో నిర్వహించిన ఈ జాబ్ మేళాని పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని ప్రారంభించారు. విశిష్ట అతిథిగా విశాఖ నగర్ మేయర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశాఖ నగర్ మేయర్ Peela SrinivasaRao మాట్లాడుతూ బాలాజీ కాలేజ్ యాజమాన్య విద్యను అందించడమే కాకుండా విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలను కూడా కల్పించడం అభినందనీయమన్నారు.
ఇది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న విధానంలో ఒక భాగంగా గత 6 నెలల ముందే మన పెందుర్తి జూనియర్ కాలేజీలో ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ వేళ 38% వరకు జాబులకు కూడా ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ జాబులు కూడా ఇవ్వడం జరిగింది. ఇది ఇప్పుడు మరి బాలాజీ స్కూల్ ద్వారాగా, ఎందుకంటే ఏదో సెటిల్ తీసుకోవాలి కాబట్టి ఆయన మంచి హృదయంతో ఈవేళ స్కూల్లో అరేంజ్ చేసి, అలాగే మీకు చాముండేశ్వరి గారు కూడా ఈ పెందుర్తి మీద బాధ్యతగా తీసుకొని ఈవేళ కార్యక్రమంలో మేరుగా నన్ను విజిట్ చేయడం జరిగింది. ఇవన్నీ ఇది ఉంటుండగా ప్రభుత్వం ఒకటే, ఏదైతే కంపెనీస్ ఉన్నాయో విధి విధానాల్లో భాగంగా కొన్ని సాఫ్ట్వేర్ కానీ, లేకపోతే కొన్ని షోరూమ్స్ కానీ, ఫార్మర్ కంపెనీలు కానీ, ఈ అన్నిట్లకు జాబులు డైరెక్ట్గా నేరుగా పిలిచి ఇంటర్వ్యూ చేసే పద్ధతి లోకేష్ గారి నాయకత్వంలో ఈ ఆంధ్రప్రదేశ్ విధానంలో ఒక భాగం. దీనికి మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి అందుబాటులో జాబ్ ఇవ్వాలని, ఆ జాబ్ కూడా ఎవరైతే సెలెక్ట్ అయితే వాళ్ళు చేయవలసిన వర్క్ని కూడా 3 నెలల ట్రైనింగ్గా తీసుకొని ఆ ట్రైనింగ్లో సెలెక్ట్ చేసే బాధ్యత కూడా తీసుకొని ఈవేళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. ఈ నిర్ణయం ద్వారాగా ఈవేళ 1000 మంది ఈవేళ ఇంటర్వ్యూలోకి వచ్చారు. నేను చాలామందిని అడిగాను, మీరు ఏ విధంగా శాలరీస్ మీరు ఆలోచిస్తున్నారు, ఇంకా చదువుకోనేందుకు అవకాశం ఉంది కదా, ఏ విధంగా వచ్చారంటే ఆర్థిక పరిస్థితులు పెట్టి ఈ మధ్య కాలంలో జాబ్స్ చాలా తక్కువగా రావడం వల్ల శ్రీకాకుళం నుంచి, బొబ్బిలి నుంచి, అన్ని ఏరియాల నుంచి కూడా ఈవేళ ఇందులో పాల్గొనడం, దాంట్లో భాగంగా నేను కూడా ఎవరైతే తీసుకున్న బాధ్యతగా ఈవేళ తీసుకున్నారో వాళ్ళు కూడా మనం ఎంతవరకు మన కంపెనీల నుంచి మనం ఫుల్ పేజ్ చేయగలం.
అని అనగా 45% వరకు వీటిలో అంటే వివిధ విధానాల్లో వేరే వేరే కంపెనీలు కూడా ఉన్నప్పుడు వాటిలో అవకాశాలు ఉన్నట్లుగా ఆప్షన్ వస్తుంది. దాంట్లో ఒకసారి వీళ్ళు ఇంటర్వ్యూ చేశాక కూడా వీళ్ళు ఇంకా ఇది అవనందుకు ఒక 3 నెలల కోర్సు ఇచ్చి ఆ కోర్సు ద్వారా కూడా వీళ్ళు ఏదైతే జాబ్కి అర్హులుగా చేసే బాధ్యత కూడా తీసుకుని ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు కానీ ఇది మంచి శుభసూచకం. ఇది సెకండ్ ఇంటర్వ్యూ అవుతుంది. అంటే పెందుర్తిలోనే ఫస్ట్ ఇంటర్వ్యూ పెందుర్తి కాలేజీలో జరిగింది. ఇది రెండోది మన నియోజకవర్గంలో రెండో ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయిన వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. నేను ఇప్పుడు గతంలో మీరు ఎప్పుడైనా ఇంటర్వ్యూకి వచ్చారా అని అన్నారు. మేము ఫస్ట్ టైం అండి అంటే మీరు వస్తాయని నమ్మకం ఉన్నదంటే ప్రభుత్వం మీద నమ్మకం ఉన్నదండి అని చెప్తున్నారు. అంటే వాళ్ళు వాళ్ళ స్పందన వచ్చింది. ఇవాళ ప్రభుత్వానికి కానీ ఏదైతే చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యతగా ఈ ప్రభుత్వం తీసుకున్న విధానానికి ఒక మేరుగా నేనైతే చాలా సంతోషపడుతున్నాను. వీళ్ళందరికీ కూడా జాబ్ చేస్తే ఆ కుటుంబాలు బాగుంటాయి. ప్రభుత్వం అనుకున్న ధ్యేయం కూడా అందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలని ఒక మంచి సంకల్పంతో ఈవేళ తీసుకున్న విధానం అందరికీ శుభసూచకమని మీ ద్వారాగా తెలియజేస్తాను.